ఓం నమో వెంకటేశాయ. Chandra Sekhar Tirupati అప్డేట్స్కు స్వాగతం. తిరుమల tirupati దేవస్థానం రోజువారీ దర్శనాల సమాచారానికి స్వాగతం. ముందుగా దర్శనాల వివరాలు. నిన్నటి రోజున తిరుమల స్వామివారిని అనగా ఫిబ్రవరి పదకొండవ తేదీ తిరుమల స్వామివారిని డెబ్భై రెండు వేల రెండు వందల యాభై ఆరు మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. ఇరవై ఎనిమిది వేల ఇరవై ఒక్క మంది భక్తులు శ్రీవారికి మొక్కుబడుల రూపంలో తలనీలాలు సమర్పించుకున్నారు. నిన్నటి రోజున శ్రీవారి హుండీలో భక్తులు మూడు కోట్ల నాలుగు లక్షల రూపాయలు స్వామివారి హుండీలో కానుకల రూపంలో సమర్పించుకున్నారు. ఎటువంటి టికెట్ లేకుండా శ్రీవారి దర్శనానికి ఈరోజు ఉదయం ఆరు గంటల వరకు ఇరవై ఒక్క కంపార్ట్మెంట్లో భక్తులు, టోకెన్ లేని భక్తులు స్వామివారి దర్శనం కోసం వేచి ఉన్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలో స్వామివారి దర్శనం కోసం వేచి ఉన్నారు. వీరందరికీ దర్శనం అనేది సుమారుగా పన్నెండు నుంచి పదిహేను గంటలు పడుతుంది. tirupatiలో ఆఫ్లైన్లో ఇస్తున్నటువంటి స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్లు, నడక మార్గంలో ఇస్తున్నటువంటి శ్రీవారి మెట్టు నడక మార్గంలో ఇస్తున్నటువంటి దివ్య దర్శనం టోకెన్స్ కలిగి ఉన్న భక్తులకు దర్శనం సమయం అనేది ఐదు నుంచి ఆరు గంటలు పడుతుంది. మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు, ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా టికెట్లు కలిగి ఉన్నటువంటి భక్తులకు దర్శనం సమయం అనేది మూడు నుంచి నాలుగు గంటలు పడుతుంది. ఇవి దర్శనాల వివరాలు. ఇక ప్రతిరోజు tirupatiలో ఆఫ్లైన్లో స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్లు మూడు ప్రదేశాల్లో ఇస్తున్నారండి. అవి ఒకటి tirupati ఆర్టీసీ బస్టాండ్కి దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్లోను, రెండవది tirupati రైల్వే స్టేషన్కి ఎదురుగా ఉన్నటువంటి విష్ణు నివాసంలోను, మూడవది అలిపిరి బస్టాండ్కి దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లోను. ప్రతిరోజు ఈ మూడు కేంద్రాలలో తెల్లవారుజామున మూడు లేదా నాలుగు గంటల నుంచి స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్లు ఇవ్వడం ప్రారంభిస్తున్నారండి. ఇవి రోజుకి ఇరవై వేల టోకెన్లు అనేవి ఇస్తారు, అందుబాటులో ఉంటాయి. ఆ రోజుకు సంబంధించిన ఇరవై వేల టోకెన్ల కోటా అయిపోగానే మరుసటి రోజు తెల్లవారుజామునకు సంబంధించినటువంటి స్లాట్స్, అనగా మరుసటి రోజు తెల్లవారుజామున సంబంధించిన స్లాట్స్ మూడు గంటల నుంచి నాలుగు గంటలు, ఐదు, ఆరు, ఏడు గంటల వరకు ఉదయం స్లాట్స్ అనేవి ఇస్తారండి. కావున శ్రీవారి భక్తులు గమనించి ఈ టోకెన్స్ తీసుకోవచ్చు. ఈ టోకెన్లు మీద టైం ఉంటుందండి. మీరు ఏ సమయానికి దర్శనానికి వెళ్ళాలో ఆ టైం ఉంటుంది సర్వదర్శనం టోకెన్ మీద. ఆ టైంకి ఒక గంట ముందుగా కానీ లేదా కరెక్ట్ టైం కానీ వెళ్ళవచ్చు దర్శనానికి. ఈ దర్శనం టోకెన్లు కావాల్సిన భక్తులు ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డుని తీసుకొని క్యూ లైన్లోకి వెళ్ళి ఈ స్లాటెడ్ సర్వ సర్వదర్శనం టోకెన్ పొందాలండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టోకెనే ఇస్తారు. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు.
ఫిబ్రవరి పదహారవ తేదీ రథసప్తమి సందర్భంగా తిరుమలలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు ఏడు వాహనాల మీద ఊరేగుతూ తిరుమల మాడవీధులలో నాలుగు మాడవీధులలో విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారండి. ఈ ఫిబ్రవరి రథసప్తమి పదహారవ తేదీన భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది కాబట్టి తిరుపతిలో ఆఫ్లైన్లో ఇచ్చేటువంటి స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు ఫిబ్రవరి పదిహేనవ తేదీ మరియు పదహారవ తేదీ మరియు పదిహేడవ తేదీ ఈ మూడు తేదీలలో రద్దు చేస్తున్నారండి స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు. శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చేటువంటి దివ్య దర్శన టోకెన్లు కూడా రద్దు చేస్తున్నారు. కావున ఈ మూడు రోజుల్లో వచ్చేటువంటి స్వామివారిని చూడటానికి వచ్చేటువంటి భక్తులు తిరుమల శ్రీవారిని మరియు రథసప్తమి రోజు వాహన సేవలను చూడటానికి వచ్చేటువంటి భక్తులు ఈ ఫిబ్రవరి పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో డైరెక్ట్గా తిరుమలలోని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా వెళ్ళి శ్రీవారిని సర్వదర్శనం టోకెన్లో లైన్లోకి వెళ్ళి సర్వదర్శనం చేసుకోవాలండి. కావున గమనించగలరు. ఫిబ్రవరి పదహారవ తేదీ రథసప్తమి సందర్భంగా ఆర్జిత సేవలు అనగా కళ్యాణోత్సవం, ఊంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవలను తిరుమల తిరుపతి దేవస్థానం రద్దు చేసింది. మరియు ఉదయం నిర్వహించేటువంటి సుప్రభాత సేవ, తోమాల అర్చనా సేవలు ఏకాంతంగా శ్రీవారికి నిర్వహిస్తారండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. తిరుమలకు నడిచి వెళ్ళడానికి రెండు నడక మార్గాలు అందుబాటులో ఉన్నాయండి. ఒకటి అలిపిరి కాలినడక మార్గం. అలిపిరి కాలినడక మార్గం ద్వారా భక్తులను నడిచి వెళ్ళడానికి ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటలు తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తారు. అలిపిరి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళేటువంటి భక్తులు అలిపిరి బస్టాండ్కు దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్లు పొంది మీరు అలిపిరి నడక మార్గం ద్వారా కూడాను నడిచి వెళ్ళచ్చు, లేదా బస్సు మార్గం ద్వారా అయినా వెళ్ళవచ్చండి. అలిపిరి నడక మార్గంలో నడిచి వెళ్ళేటువంటి భక్తులు మీ యొక్క లగేజీని అలిపిరి మెట్ల మార్గం ప్రారంభంలో లగేజీ డిపాజిట్ కౌంటర్ల వద్ద మీ యొక్క లగేజీని అప్పజెప్పి రసీదును పొంది మీరు అలిపిరి మెట్ల మార్గం గుండా నడుచుకుంటూ వెళుతూ తిరుమలకు చేరుకున్న తర్వాత తిరుమల ఎండింగ్ పాయింట్లో అలిపిరి మెట్ల మార్గంలో ఎండింగ్ పాయింట్ తిరుమల చేరుకున్న తర్వాత కుడివైపున మీ యొక్క లగేజీ తిరిగి ఇచ్చే కౌంటర్లు ఉంటాయండి. మీ యొక్క రసీదును చూపించి ఈ లగేజీని పొందవచ్చు. లగేజీని పొందే సమయంలో మీరు డబ్బులేమీ చెల్లించనవసరం లేదండి.
ఇది తిరుమల tirupati దేవస్థానం వారు భక్తులకు ఉచితంగా సౌకర్యం అందిస్తున్నారు. కావున గమనించగలరు. రెండు నడక మార్గంలో కూడాను, అనగా శ్రీవారి మెట్టు నడక మార్గంలో కూడాను లగేజీని భక్తులు నడుచుకుంటూ మోసుకుని వెళ్లకుండా పైకి తీసుకొచ్చే సౌకర్యం ఉందండి. మీ యొక్క లగేజీని ఆ కౌంటర్ల వద్ద అప్పచెప్పి రసీదును చూ పొంది పైకి తిరుమల మెట్ల మార్గం గుండా నడుచుకుంటూ వెళ్తూ, అలిపిరి మరియు శ్రీవారి మెట్టు మార్గం గుండా నడుచుకుంటూ వెళ్తూ మీ యొక్క లగేజీని పై కేంద్రాల వద్ద, లగేజీ తిరిగి ఇచ్చే కేంద్రాల వద్ద పొందవచ్చండి. ఇది భక్తులు గమనించగలరు. శ్రీవారి మెట్టు మార్గం గుండా భక్తులను ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తారు. శ్రీవారి మెట్టు నడక మార్గంలో రోజుకు ఐదు వేల దివ్య దర్శనం టోకెన్లు అందుబాటులో ఉంటాయండి. శ్రీవారి మెట్టు మార్గంలో ప్రారంభంలోనే ఈ టోకెన్లు ఇస్తారు. ఇవి రోజుకు ఐదు వేల టికెట్లు ఉంటాయి. ఆ రోజుకు సంబంధించిన టోకెన్లు అయిపోగానే కౌంటర్లు క్లోజ్ చేస్తారు. రెండు నడక మార్గంలోనూ కూడాను పన్నెండు సంవత్సరాల వయసు లోపు ఉన్నటువంటి చిన్నపిల్లలను ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు మాత్రమే నడిచి వెళ్ళడానికి అనుమతిస్తారు. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. ఎటువంటి టోకెన్లు లేనిటువంటి భక్తులు ఎస్ఎస్డి టోకెన్లు కానివ్వండి, దివ్య దర్శనం టోకెన్లు కానివ్వండి లేనటువంటి భక్తులు మీరు నేరుగా తిరుమలకు వెళ్ళి సర్వదర్శనం క్యూ లైన్, టోకెన్ లేనిటువంటి దర్శనం క్యూ లైన్, సర్వదర్శనం queue line, Vaikuntham queue complex two ద్వారా శ్రీవారిని దర్శనం చేసుకోవచ్చు. కాకపోతే దర్శన సమయం ఎక్కువ పడుతుంది. కావున భక్తులు గమనించ దివ్య దర్శనం టోకెన్లు, స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్లు కలిగి ఉన్నటువంటి భక్తులు ఏటీజీహెచ్ సర్కిల్ వద్ద, నారాయణగిరి గార్డెన్ దగ్గర ఉన్నటువంటి ఏటీజీహెచ్ సర్కిల్ వద్ద నుండి ఎంటర్ అవ్వాలండి. మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు, ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా టికెట్లు కలిగి ఉన్నటువంటి భక్తులు ఏటీసీ సర్కిల్కు దగ్గ వద్ద ఉన్నటువంటి వైకుంఠం వన్ కాం వైకుంఠం వన్ క్యూ కాంప్లెక్స్ వద్ద నుండి ఎంటర్ అవ్వాలి. టోకెన్లు లేనటువంటి భక్తులు కృష్ణతేజ అతిథి గృహం వద్ద నుండి వెళ్ళాలండి. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోకి దర్శనానికి వెళ్ళాలి. కావున ఈ కేంద్రాల వద్ద, ఈ సర్కిల్స్ వద్దకు వెళ్ళి మీరు దర్శనం చేసుకోవచ్చు, మీరు దర్శనానికి వెళ్ళవచ్చు. తిరుమల స్వామివారి దర్శనానికి వస్తున్నటువంటి భక్తులు, ఆన్లైన్లో రూమ్స్ పొందనటువంటి భక్తులు తిరుమల కొండపైన ఆఫ్లైన్లో సిఆర్ఓ ఆఫీస్ వద్ద రూమ్స్ అనేది రిజిస్టర్ చేసుకునే సదుపాయం ఉందండి. మీరు తెల్లవారుజామున నాలుగు గంటలకు మీ యొక్క మొబైల్ నెంబరు మరియు ఆధార్ కార్డును తీసుకొని క్యూ లైన్లోకి వెళ్ళి మీ యొక్క రూము కోసం రిజిస్టర్ చేసుకోవచ్చు. నాలుగు గంటల నుంచి ఏడు గంటలలోపు వెళ్తే రూమ్ అనేది తొందరగా అలాట్ అవుతుంది. ఏడు గంటల తర్వాత దాటితే రూమ్ అనేది అలాట్ అవ్వడానికి కొంచెం సమయం ఎక్కువ పడుతుందండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. మీరు రూమ్స్ రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కు మెసేజ్ వస్తుంది. మీకు రూమ్ అనేది ఏ కాటేజీలో, ఏ గెస్ట్ హౌస్లో రూమ్ అలాట్ చేశారో మెసేజ్ వస్తుంది. ఆ సంబంధిత గెస్ట్ హౌస్ వద్దకు మీరు వెళ్ళి మీ మెసేజ్ను చూపించి రూమును పొందవచ్చండి. మీ యొక్క రెసిప్ట్ను చూపించి రూ రూమును పొందవచ్చండి. రూమును పొందే సమయంలో మీరు రూమ్ రెంట్ కానీ, కాషన్ డిపాజిట్ కానీ గూగుల్ పే లేదా ఫోన్పే లేదా డెబిట్ కార్డు ద్వారా కూడా చెల్లించవచ్చండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. కాషన్ డిపాజిట్ అనేది మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత వారం రోజులకి బ్యాంక్ వర్కింగ్ డేస్లో తిరిగి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి తిరిగి వస్తాయండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. తిరుమల కొండపైన మీరు స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించాలన్నా తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో ఎటువంటి టోకెన్ లేకుండా మీరు వెళ్ళి శ్రీవారి అన్నప్రసాదం స్వీకరించవచ్చు. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు, మరలా సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు అన్నప్రసాదం అనేది భక్తులకు పంపిణీ చేయడం జరుగుతుందండి. కావున శ్రీవారి భక్తులు ఎటువంటి టోకెన్ అవసరం లేదు. ఈ అన్నప్రసాద కేంద్రానికి వెళ్ళి స్వామివారి అన్నప్రసాదం స్వీకరించ శ్రీవారి భక్తులకు తిరుమల కొండపైన మీ యొక్క రూమ్స్ దగ్గర నుంచి దర్శనానికి వెళ్ళాలన్నా, దర్శనం దగ్గర నుంచి మీ రూమ్ వెళ్ళాలన్నా శ్రీవారి ధర్మరథం ఉచిత బస్సు సర్వీస్ ఉందండి. మీరు ఎక్కడ నుంచి ఎక్కడికైనా ఎక్కవచ్చు, దిగవచ్చండి. బస్సు పెద్ద ఎవరికైనా ఉచితంగా అందిస్తున్నారు, అందరికీ ఉచితంగా అందిస్తున్నారు తిరుమల tirupati దేవస్థానం వారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మా ఛానల్ను కొత్తగా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరు తిరుమల స్వామివారి దర్శనానికి వస్తున్నటువంటి భక్తులు మీ వెంట పన్నెండు సంవత్సరాల వయసులో ఉన్న పిల్లలు ఉంటే ఎటువంటి దర్శనం టోకెన్లు అవసరం లేదండి. ఉచితంగా మీ వెంట తీసుకువెళ్ళొచ్చు. దర్శనానికి కానీ ఆర్జిత సేవలో పాల్గొనడానికి ఉచితంగా వెళ్ళవచ్చండి.